పిచ్చోళ్ళు వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఈ మావోయిస్ట్ పార్టీ నాయకులు వాళ్ళని మద్దతు చేసే కొన్ని బయట ఉండే సంఘాల వాళ్ళు పిచ్చి పనులు చేస్తారు.
హ్మ్. ఓకే. హ్మ్.
వచ్చిన వాళ్ళందరినీ ద్రోహులని, వచ్చిన వాళ్ళంతా కూడా ఇన్ఫార్మర్లని, వచ్చిన వాళ్ళంతా కుట్రదారులని, వచ్చిన వాళ్ళ మీదన్నా వీళ్ళు బురద చల్లుతారు.
ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే ఇంతసేపు మావోయిస్ట్ పార్టీ మీద ఉన్న అభిమానం, సానుభూతి ఇలాంటివన్నీ కూడా ఏ వాళ్ళంతా ఇదేనట వచ్చిన ఇప్పుడు మెజార్టీ వాళ్ళు మెజార్టీ వస్తారు, నాయకత్వం వస్తుంది, క్యాడర్ వస్తుంది, దళాలు వస్తున్నాయి, వాళ్ళందరినీ వీళ్ళు దుమ్మెత్తిపోస్తారు.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
దానివల్ల ఏమవుతుంది, వాళ్ళని వాళ్ళే అవమానపరుచుకుంటారు.
హ్మ్.
కాబట్టి బయట ఉన్న వాళ్ళు, వాళ్ళ ప్రజా సంఘాలకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళు వచ్చిన వాళ్ళని ఆహ్వానించాలి, స్వాగతించాలి.
హ్మ్.
వాళ్ళకి వాళ్ళందరూ కలిసి ఒక సంస్థని ఇక్కడ బలవత్తరం చేసేటట్టుగా ప్రయత్నం చేయాల్సింది పోయి వచ్చిన వాళ్ళందరి మీద వీళ్ళు దుమ్ముకొస్తారు.
ఓకే. అనవసరంగా
దానివల్ల అనవసరంగా వాళ్ళని వాళ్ళే బలహీనపరుచుకుంటారు.
అవును.
ఇంతసేపు మావోయిస్టులకు సానుభూతి పరులుగా ఉన్న వాళ్ళు, మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన వాళ్ళే గ్రూపులు అయ్యి ఒకళ్ళు ఒకరు తిట్టుకుంటూ అని చూసి
ఈ లొంగిపోయిన వాళ్ళను అనవసరం.
అనవసరంగా అంటారు.